మనుగోడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దాలంటే ప్రతి ఒక్కరూ గ్రామస్థాయి నుండి పై స్థాయి వరకు అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు గౌరవ మనుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మనుగోడులో నెలకొన్న సమస్యలు వాటి పరిష్కారం చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై రోడ్ మ్యాప్ రెడీ చేస్తున్నారు మనుగోడు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే క్షేత్రస్థాయి నుండి టీం వర్క్గా పనిచేయాలని పిలుపునిచ్చారు ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో గ్రామ అభివృద్ధి కమిటీలు బూత్ కమిటీలు ఏర్పాటు చేయాలని కమిటీలలో మహిళలకు భాగస్వామ్యం కల్పిస్తూ ఇవే కమిటీల ద్వారా బెల్ట్ షాపుల నిర్మూలన గంజాయి నిర్మూలనతో పాటు అభివృద్ధికి బాటలు వేయాలని దిశానిర్దేశం చేశారు మనుగోడు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇప్పటికే సాగునీరు తాగునీరు విద్య వైద్యం విద్యుత్ రోడ్లు మరియు భవనాలు శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించి చేయాల్సిన పనుల నివేదికలు తెప్పించుకున్నారు ఆ నివేదికలకు అనుగుణంగా నిధులు మంజూరుకు ఈరోజు గౌరవ రాష్ట్ర ఆర్థిక మంత్రివర్యులు శ్రీ బట్టి విక్రమార్క మల్లు సమావేశమయ్యారు నియోజకవర్గ అభివృద్ధికి కావాల్సిన నిధులను మంజూరు చేయాలని కోరారు మరోవైపు మండలాల వారీగా ముఖ్య నాయకులను పిలిపించుకొని మండలాల్లో ఆయా గ్రామాల వారీగా చేయాల్సిన అభివృద్ధి పనులపై సమీక్ష చేస్తున్నారు పామెంట్ చేస్తాం దాన్ని బట్టి మనం ఆన్లైన్ అవసరం లేదు అట్ల ఇప్పుడు మనం ఎంపిక చేయాలి దాని మెయిన్ నన్ను అని తెలిసిన ఏదంటే ఎయిట్ మంత్స్ అయింది కాకపోతున్నాం ఫస్ట్ పేజ్లో నారాయణపు మనలో ఉన్న ఏమైనా ఊరు పెడుతున్నాం సెకండ్ లో ఏం పెడతాం థర్డ్ పేజ్లో ఏం పెడతాం ఇంపార్టెంట్ అని ఫస్ట్ పేజ్ నారా